ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, బలవంతుడు, లోకాన్ని ప్రేమించి తన ప్రాణమునర్పించి తిరిగి లేచిన పునరుత్థానుడు. రండి మన హృదయాలను ఆయనకు అర్పించి ఆత్మతో సత్యముతోను ఆరాధించెదము, ఆరాధించెదము.
ప్రభువు పరిశుద్ధ నామానికి స్తోత్రాలు. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు తెలియచేయుచు ఉన్నాను. ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు ఒక ప్రత్యేకమైన సందేశాన్ని మనందరి మధ్యకు తీసుకురావాలని ఆశపడుతూ ఉన్నాడు. సందేశము ఏమనగా, ఆలోచనకర్తగా అవతరించినటువంటి దేవుడు, ఆలోచనకర్తగా అవతరించినటువంటి దేవుడు, God incarnated wonderful counselor. Christmas అంటే ప్రపంచానికే పండుగ. క్రిస్మస్ అంటే పాటల పండుగ. క్రిస్మస్ అంటే సంతోష సమాధానాలు పంచుకునేటువంటి పండుగ. క్రిస్మస్ అంటే బహుమతులు ఇచ్చిపుచ్చుకునే పండుగ. ప్రపంచవ్యాప్తముగా దగ్గర దగ్గర నూట అరవై దేశాలలో ఈ క్రిస్మస్ను ఆచరించి సంబరాలు జరుపుకుంటున్నారు. దేవాది దేవుని కుమారుడైన యేసుక్రీస్తుని ఆరాధిస్తూ ఉన్నారు. పరిశుద్ధ గ్రంథాన్ని మనము పరిశీలించినట్లయితే యేసుక్రీస్తుకు నూట ఎనభై నాలుగు పేర్లు ఇవ్వబడ్డవి. ఆయనకి ఇవ్వబడినటువంటి పేర్లు ఆయన స్వభావాన్ని బట్టి, ఆయన ప్రభావాన్ని బట్టి, ఆయన గుణగణాలను బట్టి ఆ పేర్లు ఇవ్వబడ్డవి. అయితే యేసుక్రీస్తు పుట్టక మునిపే దగ్గర దగ్గర ఏడు వందల ముప్పై సంవత్సరాలకు పూర్వమే యెషయా భక్తుడు యేసుక్రీస్తు యొక్క పేర్లను గురించి ప్రవచించాడు. ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని ఆయన పేర్లను గురించి ప్రవచించాడు. ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు ఆలోచనకర్త అనేటువంటి అంశం మీద మనతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాడు. ఈ లోకములో మనము చూసినట్లయితే ఈ ఈనాటి జనులు ఆలోచనకర్తను లేక సహ సలహాదారుని ఎన్నుకుంటలో అనేక మంది తప్పు చేస్తూనే ఉన్నారు. ఆది మానవుడైనటువంటి ఆదాము అవ్వలు వారు సలహాదారుని ఎన్నుకొనుటలో తప్పు చేశారు. సాతానుని సలహాదారునిగా, సాతానుని ఆలోచనకర్తగా ఎన్నుకున్నారు కనుక వారు పాపము చేసి శాపము వారి మీదకి తీసుకుని వచ్చి మరణానికి పాత్రులైనారు.
విశ్వాసులకు తండ్రి అయినటువంటి అబ్రహాము కూడా ఆలోచనకర్తగా తన భార్య అయిన శారాను ఎన్నుకున్నాడు. శారా సలహా తీసుకున్నాడు. ఆమె సలహా మేరకు ఆమె యొక్క దాసి అయిన హాగర్ను వివాహం చేసుకునగానే, ఆమె గర్భము ధరించగానే ఆ యొక్క కుటుంబములో అనేకమైనటువంటి సమస్యలు ఎదుర్కొన్నారు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడు, ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడే సత్యమేమనగా, మన వ్యక్తిగత జీవితంలో ఈ లోకములో మనము సలహాదారును ఎన్నుకుంట్లో మనకు సరి అయిన సలహాదారుడు ఈ లోకములో ఎవ్వరూ లేరు. ఈ లోక సలహాదారులు ఎవరు ఎక్కువ ధనమిస్తే వారి వైపు న్యాయాన్ని చెప్తూ ఉన్నారు, వారికి ఫేవర్ చేస్తూ ఉన్నారు. అయితే దేవాది దేవుడు యేసుక్రీస్తు వారు, దేవుని కుమారుడు, ఈ లోకానికి గొప్ప ఆలోచనకర్తగా, సలహాదారునిగా ఈ లోకానికి దిగి వచ్చినట్టు యెషయా భక్తుడు మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. ఆయన సలహాదారునిగా లేక ఆలోచనకర్తగా మనము అంగీకరించడానికి, లేకపోతే ఆయన సలహాదారుడుగా ఎన్నుకోవడానికి ఆయనలో ఉన్నటువంటి గొప్ప విశేషమైనటువంటి విశిష్టమైన గుణగణాలు ఏమిటని మనం ఆలోచించినప్పుడు, మొట్టమొదటిగా యేసుక్రీస్తు దేవుని శక్తియు దేవుని జ్ఞానమునై ఉన్నాడు. దేవుని శక్తియు దేవుని జ్ఞానమునై ఉన్నాడు. Jesus Christ is power of God and wisdom of God. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై నాలుగో వచనం మనం చదివినట్లయితే, ఆయన యూదులకు ఆటంకముగాను అన్య జనులకు వెరితనముగాను ఉన్నాడు. కానీ యూదులకేమి గ్రీసు దేశస్థులకేమి పిలువబడిన వారందరికీ క్రీస్తు దేవుని శక్తియు దేవుని జ్ఞానమునై ఉన్నాడు. దేవుని శక్తియు, the power of God and wisdom of God. దేవుని శక్తియు దేవుని జ్ఞానమునై ఉన్నాడు. అన్యజనులనగా ఎవరంటే క్రీస్తుని ఎరగనటువంటి వారు. పిలువబడిన వారనగా యేసుక్రీస్తు ఎన్నుకొనబడిన వారు, యేసుక్రీస్తు పిలువబడిన వారు, యేసుక్రీస్తుని అనుదినము ఆయనను ఆరాధించి గణపరిచేవారు పిలువబడిన వారు. కనుక వారందరికీ యేసుక్రీస్తు దేవుని శక్తియును దేవుని జ్ఞానమునై ఉన్నాడు. కొలసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం మూడవ వచనం చదివినట్లయితే, బుద్ధి జ్ఞానములు సర్వసంపదలు ఆయన యందు గుప్తమై ఉన్నవి. All the treasures of wisdom and knowledge are kept in Jesus Christ. ఎంత గొప్ప ధన్యత అండి! యేసుక్రీస్తు వారు దేవుని యొక్క శక్తియు దేవుని యొక్క జ్ఞానమునై ఉన్నాడు. బుద్ధి జ్ఞానములు సర్వ సంపదలు ఆయన యందు గుప్తమై ఉన్నవి. ఆయనకు అసాధ్యమైనది లోకములో ఏమీ లేదు. ఒకసారి శాస్త్రులు, పరిసయ్యులు ఆయన యొక్క శక్తియు ఆయన యొక్క జ్ఞానమును లేక ఆయన యొక్క ఆయనను పరీక్షించాలనేటువంటి ఉద్దేశముతో రాత్రంతయును వెతికి వ్యభిచారములో పట్టబడ్డ స్త్రీని తీసుకుని వచ్చి ఆయన ఆయన ముందు నిలబెట్టారు. అంటున్నారు, బోధకుడా, ఈమె వ్యభిచారములో పట్టబడినది. ధర్మశాస్త్రము, మోషే మనకిచ్చిన ధర్మశాస్త్రం ఏమని చెప్పుతున్నదనగా, ఈమెను రాళ్ళు తీసుకొని కొట్టి చంపమని చెప్తూ ఉన్నది. మరి నీవేమంటావు అని ఆయనను ప్రశ్నించారు. ఆయనను పదే పదేగా ప్రశ్నించుచుండగా వారి యొక్క మోసకరమైనటువంటి హృదయాలను, వారి యొక్క కుతంత్రాలను ఎరిగినటువంటి యేసుక్రీస్తు వారు, ఆయన దేవుని శక్తియు దేవుని జ్ఞానమునై ఉన్నాడు గనుక, బుద్ధి జ్ఞానములు సర్వసంపదలు ఆయన యందు గుప్తమై ఉన్నవి గనుక, ఆయన నోరు తెరిచి చెప్పిన మాట ఏమిటనగా, మీలో పాపము చేయని వారు మొదటిగా ఆమె మీద రాయి వేయమన్నాడు. వారందరూ తమ పాపములను తెలుసుకున్నారు. వారి యొక్క పాపములు వారి వారి పాపములను చూసుకున్న వారై అందరూ రాళ్ళు కింద పడవేసి వారు వెనక్కి వెళ్ళిపోయారు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, ఎంత గొప్ప కార్యము యేసుక్రీస్తు వారు ఆమె జీవితంలో చేయగలిగాడు. ఆయన దేవుని శక్తియు దేవుని జ్ఞానమునై ఉన్నాడు గనుక, బుద్ధి జ్ఞానములు సర్వసంపదలు ఆయన యందు గుప్తమై ఉన్నవి గనుక, ఆ దుర్మార్గులు, దుష్టులు, నరహంతకుల చేతి నుండి ఆయన ఆమెను రక్షించగలిగాడు. ఆమెతో అంటున్నాడు, అమ్మా, నేను కూడా నిన్ను శిక్షించను, ఇక మీదట పాపము చేయకుండా ఉండమని పంపించాడు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడే సత్యమనగా, ఆ యొక్క యేసుక్రీస్తుని మన హృదయంలోనికి ఆహ్వానించినట్లయితే, ఆయన మన జీవితంలో జీవించుచున్నట్లయితే, మన హృదయంలో జీవించుచున్నట్లయితే, ఆయన ద్వారా బుద్ధి జ్ఞానములు సర్వ సంపదలు మనకు అనుగ్రహించబడుచు ఉన్నవి. ఆయన ద్వారా దేవుని శక్తియు దేవుని జ్ఞానమును మనకు అనుగ్రహించబడుచు ఉన్నది. కనుక ఈ లోకములో దుర్మార్గులను, దుష్టులను, నరహంతకులను మనము ఎదుర్కొనగలిగినటువంటి శక్తి కలిగిన వారమై ఉంటున్నాం. సాతాను యొక్క కుతంత్రాలను ఎరిగి వానిని ఎదిరించి ఓడించగలిగేటువంటి శక్తిని మనం పొందుతూ ఉన్నాము. కనుక రెండవదిగా యేసుక్రీస్తు మనకు సహాయము చేయగలవాడై ఉన్నాడు. యేసుక్రీస్తు మనకు సహాయము చేయుచు ఉన్నాడు. Jesus Christ is able to help.
హెబ్రీ హెబ్రీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం మనం చదివినట్లయితే, తాను శోధించబడి, యేసుక్రీస్తు వారు శోధింపబడి శ్రమ పొందెను గనుక శోధింపబడు వారికి సహాయము చేయగలవాడై ఉన్నాడు. He is able to help everyone. ఎందుకంటే సాతానుడు ఆయన చేత శోధి ఆయనను శోధించాడు, శ్రమపడ్డాడు. సాతాను చేత శోధించబడి శ్రమపడినాడు కనుక ఈ లోకములో సాతాను ద్వారా ఎవరైతే ఎందరైతే శోధింపబడుచు ఉన్నారో, శ్రమపడుచు ఉన్నారో వారందరికీ సహాయము చేయు దేవుడై ఉన్నాడు. యేసుక్రీస్తు వారు ఈ లోకములో ఉన్నప్పుడు అనేక గొప్ప కార్యాలు చేశాడు. బెతెస్దా కోనేరు దగ్గర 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 ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా వ్యాధితో బాధపడుచు పడి ఉన్నటువంటి ఒక రోగి దగ్గరికి ఆయన వెళ్ళాడు. అతని దగ్గరికి వెళ్ళి అడుగుతున్నాడు, నీవు స్వస్థపరచబడగోరుచున్నావా అని అడగగానే అవును ప్రభు అనగానే యేసుక్రీస్తు వారు అంటున్నారు, నీ పడక ఎత్తుకొని నడవమని చెప్పాడు. వెంటనే తన శరీరములోనికి నూతన శక్తి ప్రవహించి, దేవుని శక్తియు దేవుని యొక్క బలము ఆయన చే శరీరములోనికి ప్రవహించి అతడు తన పడకనెత్తుకుని నడిచి వెళ్ళిపోయాడు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడే సత్యమేమనగా, మనం ఎంత బలహీనులమైనప్పటికి కూడా, సాతాను శోధింపబడుచున్నప్పటికి కూడా యేసుక్రీస్తు వారు మనలను ఆ యొక్క శ్రమ నుంచి, ఆ బాధ నుంచి విడిపించి మనకు సహాయము చేయు దేవుడై ఉన్నాడు. ఒకసారి యేసుక్రీస్తు వారు తన పరిచర్యలో పోవచ్చు ఉండగా జనములు వందలు వందలు మందలు మందలుగా ఆయన వెంట పోవచ్చు ఉన్నారు. కొన్ని వేల మంది ఆయనను వెంబడించుచూ ఉన్నప్పుడు పన్నెండు సంవత్సరాలుగా పన్నెండు సంవత్సరాలుగా రక్తస్రావముతో బాధపడుచున్న యొక్క స్త్రీ యేసుక్రీస్తు వారు ఆ దూరమున పోవుట విన్నది, పరుగెత్తుకుని వచ్చింది. ఆయనను ముట్టుకోవడానికి వీలు లేకపోయింది, ఆయనతో మాట్లాడడానికి కూడా వీలు లేకపోయింది. వెనక వైపున వచ్చి ఆయన వేసుకున్నటువంటి అంగి యొక్క చెంగును పట్టుకుంది. వెంటనే ఆయనలో ఉన్నటువంటి శక్తి, ఆయనలో ఉన్నటువంటి ప్రభావము ఆమె శరీరములోనికి ప్రవహింపగా ఆమె స్వరూపమే మారిపోయింది. ఎంత గొప్ప అద్భుతం జరిగింది అక్కడ. పన్నెండు సంవత్సరాలుగా బంధువులు, మిత్రులు, స్నేహితుల చేత వెలివేయబడింది ఆమె. ఆమె దగ్గరున్న డబ్బంతా ఖర్చు పెట్టుకున్నది. అంత దీనస్థితిలో ఉన్న స్త్రీని ఆయన యొక్క అంగి యొక్క చెంగు ముట్టగానే ఆమె స్వస్థపడ్డది. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, యేసుక్రీస్తు మన హృదయములోనికి వచ్చినట్లయితే, యేసుక్రీస్తు మన హృదయములో జీవించుచున్నట్లయితే ఎటువంటి వ్యాధినైనను ఆయన బాగు చేయ శక్తి కలిగిన దేవుడు. ఆయన దేవుని శక్తియు దేవుని జ్ఞానమునై ఉన్నాడు. బుద్ధి జ్ఞానములు సర్వసంపదలు ఆయన యందు గుప్తమై ఉన్నవి. ఆయన మనకు ఎల్లప్పుడూ సహాయము చేయు దేవుడై ఉన్నాడు. మూడవదిగా మూడవదిగా యేసుక్రీస్తు మనలను ప్రేమించువాడై ఉన్నాడు. ఆయన మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. Jesus Christ loves us. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం మనం చదివినట్లయితే, అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచుచున్నాడు. ఎట్లనగా మనము ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయాడు. మనము పాపులమై ఉండగా యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చి ఆయన మన కొరకు చనిపోయాడు. యోహాను సువార్త మూడు పదహారు మనము చదివినట్లయితే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచువారు నశింపక నిత్య జీవాన్ని పొందుతూ ఉన్నారని చెప్పాడు. యేసుక్రీస్తు వారు సర్వమానవాళి కొరకై ఆయన ఏకైక కుమారుని, అద్వితీయ కుమారుని లోకానికి పంపించాడు గనుక, దేవుడు లోకాన్ని ప్రేమించాడు గనుక, యేసుక్రీస్తు వారు కూడా ఈ లోకాన్ని ప్రేమించాడు గనుక సర్వ మానవాళి కొరకై తన ప్రాణాన్ని కలువరి సిలువలో ఆయన అర్పించాడు గనుక, ఆయన కార్చిన రక్తము ద్వారా మనకు పాప క్షమాపణ, మనకు శాప విమోచన, మనకు శిక్ష నుంచి విడుదల కలిగించి పాతాళ ద్వారాలు మనకు మూసివేసి ఆ పరలోక ద్వారాలు మనకు తెరిచాడు. యోహాను సువార్త పదమూడవ అధ్యాయం ముప్పై నాలుగో ముప్పై నాలుగో వచనం మనం చదివినట్లయితే, మీరు ఒకరినొకరు ప్రేమించుకొనవలెనని క్రొత్త ఆజ్ఞను ఇచ్చుచున్నాను. యేసుక్రీస్తు వారు మరి ఒక ఆజ్ఞ మనకిస్తూ ఉన్నాడు. ఏమనగా, ఆయన మనలను ప్రేమించిన విధముగా మనము కూడా ఒకరినొకరు ప్రేమించుకున్న బద్ధులమై ఉన్నాం. ఇది కొత్త ఆజ్ఞ. నా ప్రియ సహోదరి, నా ప్రేమన సహోదరుడా, దేవుడు లోకాన్ని ప్రేమించడమే కాకుండా ఆయన ఏమంటున్నాడంటే, మీరు మీ పొరుగు వారిని ప్రేమించండి, మీరు ఒకరినొకరును ప్రేమించుకోనమని చెప్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు మన హృదయంలోనికి వచ్చినట్లయితే, ఆయన మన హృదయంలో జీవించుతున్నట్లయితే, దేవుని ప్రేమను రుచి చూచిన మనము ఈ లోకంలో ఉన్న మన ఇన్ మా పొరుగు వారిని ప్రేమించగలము, మన ఇరుగు పొరుగు వారిని ప్రేమించగలము, మన యొక్క శత్రువులను కూడా ప్రేమించగలిగినటువంటి శక్తిని, బలాన్ని యేసుక్రీస్తు వారు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. కనుక ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు ఈ మూడు సత్యాలు మనకు బయలుపరుస్తూ ఉన్నాడు. ఏమిటనగా, ఆయనను ఆలోచనకర్తగా అంగీకరించే మనము యేసుక్రీస్తు వారు దేవుని శక్తియు దేవుని జ్ఞానమునయ్యున్నాడు. బుద్ధి జ్ఞానములు సర్వసంపదలు ఆయన యందు గుప్తమై ఉన్నవి. రెండవదిగా యేసుక్రీస్తు వారు శ్రమపడి శ్రమపడ్డాడు కనుక శ్రమ నొందే వారందరికీ సహాయము చేయటానికి సమర్థుడై ఉన్నాడు. ఆయన ఏమైనా చేయగలడు కనుక శక్తి కలిగినటువంటి సమర్థుడైనటువంటి దేవుడై ఉన్నాడు. మూడవదిగా యేసుక్రీస్తు వారు మనలను అమితముగా ప్రేమించుచు ఉన్నాడు. కనుకనే ఆయన మనము పొందవలసిన శిక్షను ఆయన పొంది మనల్ని రక్షించాడు. దేవాది దేవుడు మనలను దీవించునుగాక. ఒక్క నిమిషం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు అయిన దేవాని పాదాలకు వందనాలయ్యా. ఇదిగో ఈ వాక్యం వినుచున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి. ప్రతి ఒక్కరూ నిన్ను ఆలోచనకర్తగా తమ హృదయంలోనికి ఆహ్వానించేటువంటి మనసును వారికి దయచేయండి. నీవు మా హృదయాల్లో ఉంటే ప్రభువా, ఇదిగో తండ్రి, బుద్ధి జ్ఞానములు సర్వ సంపదలు మాయందు మాకు అనుగ్రహించే దేవుడు ఉన్నాడు. దేవుని శక్తియు దేవుని జ్ఞానాన్ని మాకు అనుగ్రహించే దేవుడు ఉన్నందుకై వందనాలు. అంతేకాకుండా మేము శ్రమలో ఉన్నప్పుడు మాకు సహాయపడే దేవుడు ఉన్నావు ప్రభువ. మమ్మలను నిరంతరము ప్రేమించే దేవుడు ఉన్నందుకు మీకు వందనాలు. మాకు ఆలోచనకర్తగా మా హృదయాలలోనికి రమ్మని మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమును అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.